సూళ్లూరుపేట నియోజకవర్గంకు సంబంధించిన సార్వత్రిక ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ప్రారంభించినట్లు ఎన్నికల అధికారి చంద్రముని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎన్నికల కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో చంద్రముని మాట్లాడుతూ, ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఈ రోజు నుండి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎన్నికల నోటిఫికేషన్ను విడుదల చేసినట్లు ప్రకటించారు. అలాగే నామినేషన్స్ను స్వీకరణ, పరిశీలన, ఉపసంహరణకు సంబంధించిన తేదీలను ఆయన ప్రకటించారు. నామినేషన్లకు సంబంధించి ప్రత్యేక పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, నామినేషన్లు వేసేవారు అభ్యర్థితో పాటు నలుగురిని మాత్రమే ఎన్నికల అధికారి వద్దకు అనుమతించడం జరుగుతుందని, ఎన్నికల కమిషన్ ఇచ్చిన నియమ నిబంధనలు పాటించాలని ఎన్నికల అధికారి చంద్రముని తెలియజేశారు.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి విడుదల చేసిన షెడ్యూల్ మరియు ఇన్స్ట్రక్షన్ ప్రకారం మనం ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో పోటీ చేయబోతున్న అన్ని రాజకీయ పార్టీల నుంచి మనం నామినేషన్స్ ఈరోజు స్వీకరిస్తున్నాం. తదనుగుణంగా ఈసీఐ వారి ఆదేశాలు, సిఇఓ గారి ఆదేశాలు, డిఈఓ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారము ఎలక్షన్ నోటిఫికేషన్ని ఈరోజు ఫారం 1లో మనం విడుదల చేసి ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా మేము ప్రకటించడం జరిగింది. అదేవిధంగా షెడ్యూలు ఈరోజు నామినేషన్ స్వీకరణ జరుగుతుంది. ఒక్క ప్రభుత్వ సెలవుల్లో తప్పించి 25 ఏప్రిల్ 24 వరకు నామినేషన్ స్వీకరించడం జరుగుతుందండి. అలాగే స్క్రూటినీ 26 ఏప్రిల్ 24, అలాగే withdrawal last date of withdrawal 29/4/24, date of poll మీ అందరికీ తెలిసినట్లు 13 మే 24న జరుగుతుందండి. కౌంటింగు 4 జూను 24 కౌంటింగు జరిగిన తర్వాత అంతా ఎలక్షన్ తాలూకా షెడ్యూలు కార్యక్రమాలు 6 జూన్ 24కి పూర్తి చేయబడతాయి. సో నామినేషన్ స్వీకరణకు సంబంధించి అన్ని విధి విధానాలు పాటించడం జరిగిందండి. అదేవిధంగా సెక్యూరిటీ కూడా మేము ఎన్షూర్ చేయడం జరిగింది పోలీసు వాళ్ళతో. ఈసీఐ ఇచ్చిన రూల్స్ ప్రకారము వాళ్ళు రావాల్సినటువంటి 100 marks, 100 meters and 200 meters కూడా డిమార్కెట్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా మోర్ దాన్ 74 పీపుల్ అందరూ ఇక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. సో నామినేషన్ స్వీకరణ పీస్ఫుల్గా జరుగుతుందని ఆశిస్తూ దానికి మీ అందరి సహకారం కావాలని కోరుతూ నామినేషన్ టైమింగ్స్ ప్రతిరోజు 25 వరకు 11 గంటల నుంచి 3 గంటల వరకు నామినేషన్ సమయం అండి. నామినేషన్ స్వీకరణ సమయం అక్కడ వరకే అభ్యర్థులు 3 వెహికల్స్లో రావాలి. 200 మీటర్స్ మార్క్ దగ్గర వాళ్ళ ప్రొసెస్ అన్నీ ఆగిపోవాలి. నామినేషను ఆర్ఓ గదిలోకి వచ్చేది 1+4 అని వాళ్ళు రావాలి.